వచ్చిన మూడు వారాలకి పల్లవి ప్రశాంత్ క్రేజ్ ఏంటి అనేది హౌస్మేట్స్కే కాదు, వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన హౌస్మేట్కి కూడా బాగా అర్థమైపోయింది. అందులో బోలో ఒకరని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు సండే వీకెండ్లో నాగార్జున అయితే పడవలో ఉంచేది ఎవరు, ముంచేది ఎవరు అంటూ టాస్క్ ఇచ్చేయడం జరిగింది. ఇలా ఒక్కొక్క హౌస్మేట్ అయితే ఒక్కొక్కరి కోసం అభిప్రాయాన్ని తెలియజేసుకుంటూ, ఇక బోలా అయితే పడవలో ఉండేది ప్రశాంత్ అని, ములిగేది మరొకరు ప్రియాంక అంటూ చెప్పుకుంటూ వచ్చారు. పల్లవి ప్రశాంత్ ఎటువంటి సపోర్ట్ లేకుండా ఇన్ని వారాలు ఉండడం ఒక రైతు బిడ్డగా ఎంతో గర్వకర విషయం అంటూ బోలా అయితే పల్లవి ప్రశాంత్ని పొగడ్తల వర్షంతో ఎత్తేశారు నాగార్జున ముందు. ఇక ఆ మాటలు వింటూ సీరియల్ బ్యాచే కాదు, హౌస్మేట్ సైతం అందరూ పల్లవి ప్రశాంత్ సత్తాని పూర్తిగా అర్థం చేసుకున్నారు. తనతో పెట్టుకుంటే ఎలిమినేట్ అవ్వడం తప్ప మరో దారి లేదని విషయం అయితే క్లియర్గా తెలుసుకుంటూ కనిపిస్తున్నారు రోజు రోజుకి. అయితే ఈ విభాగంగానే ఒక్కొక్క హౌస్మేట్ మాట్లాడుతూ శివాజీ వంతు వచ్చేసరికి శివాజీ సైతం పల్లవి ప్రశాంత్ ఏవర్లను పెట్టుకొని ప్రశాంత్ అయితే పడవలో ఉంటాడు, యావర్ కూడా అంతే కిందకి వెళ్ళినప్పటికీ స్ట్రాంగ్గా పైకి రావాలని కోరుకుంటున్నాను ముంచి అంటూ చెప్పుకుంటూ వచ్చేసాడు. ఇలా సండే ఫండేని నాగార్జున ఎంతో ఫన్నీగా క్లియర్ చేసుకుంటూ ఆఖరికి సందీప్ ఎలిమినేషన్తో ముగించేశారు.